హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు క్యాటరింగ్ స్టైల్లో బీట్రూట్ vepudu ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు భోజనాల్లో వడ్డిస్తూ ఉంటారు కదా beetroot vepudu, చాలా బాగుంటుంది. ఇది ఎలా చేశారో అనుకుంటుంటాం కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఆ beetroot vepudu మంచి టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను రండి. ఈ beetroot vepudu కోసం పచ్చి శనగపప్పుని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల దాకా తీసుకొని ఒక మూడు లేదా నాలుగు గంటల దాకా నానబెట్టండి. పచ్చి శనగపప్పు ఎంత బాగా నానితే అంత తొందరగా ఉడుకుతాయి. నేను ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని పచ్చి శనగపప్పుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ సైజులో ఉన్నవి ఒక మూడు బీట్రూట్లు తీసుకోండి. రెండు వందల యాభై గ్రాముల కంటే కొద్దిగా ఎక్కువ ఉన్నాయి నాకు ఈ బీట్రూట్లు, నేను మూడు తీసుకున్నాను. ఈ బీట్రూట్ని ఇలా ఈ పైన తొక్క తీసేసేయండి. రెండు చివర్లా కట్ చేసేసి పీలర్ తోటి ఇలా తొక్కను తీసేసుకోండి. ఇప్పుడు మూడు బీట్రూట్లకి నేను తొక్కను తీసేసాను. తీసిన తర్వాత ఒకసారి కడిగేసి నేను ఇక్కడ చూపించినట్లు కట్ చేసుకోండి. మరి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకోవద్దు, అలా అని మరీ చిన్న ముక్కలు కాకుండా మీడియంగా ఉండేటట్లు కట్ చేసుకోండి. ఇలాగా బీట్రూట్ అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక గిన్నె తీసుకొని బీట్రూట్ ముక్కలన్నింటినీ గిన్నెలో వేసుకోండి. మనం ఫస్ట్ ఈ పచ్చి శనగపప్పుని బీట్రూట్ ముక్కల్ని కొద్దిగా ఉడికించుకొని తర్వాత తాలింపులో వేసుకుంటే బాగుంటుందండి. ఈ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోనే పచ్చి శనగపప్పును కూడా వేసుకొని ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసుకోండి. నీళ్ళు ఎక్కువ పోయొద్దండి, మళ్ళీ మనకి ఉడికిన తర్వాత నీళ్లు మిగిలిపోతే అవన్నీ వేస్ట్ అయిపోతాయి. అందుకని జస్ట్ ఉడికించుకోవడానికి ఒక్క టీ గ్లాస్ నీళ్లు పోసుకొని గిన్నెని డైరెక్ట్గా స్టవ్ పైన పెట్టి దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒకసారి ముక్కలు మొత్తానికి పట్టేటట్టు కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించండి. సన్న మంట మీద మగ్గిచ్చేయండి. నీళ్లు మొత్తం ఇంకిపోయి మనకి ముక్కలు బాగా ఉడకాలి. అలా వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, ఒక పది నిమిషాలు సన్న మంట మీద కానీ ఉడికించేసామంటే నీళ్లు మొత్తం ఇంకిపోయి ముక్కలు అనేవి ఇలా బాగా ఉడుకుతాయి. నేను ఇక్కడ తుంచి చూపిస్తున్నాను చూడండి, బీట్రూట్ ముక్క ఉడికింది, అలాగే పచ్చిశనగపప్పు కూడా ఉడికిపోయాయి. ఇలా నీళ్లు మొత్తం ఇంకిపోయేదాకా ఉడికించేసుకొని గిన్నెను తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. మనం ముక్కలన్నీ ఉడికించి చేసుకుంటున్నాం కాబట్టి ఆయిల్ ఎక్కువ పట్టదు, జస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని వేయించుకోండి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేగనివ్వండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసాను నేను. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లోనే ఒక మూడు ఎండుమిరపకాయలను కూడా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేయించండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది.
ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న బీట్రూట్ ముక్కలను కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక మూడు నాలుగు నిమిషాలన్నా వేయించండి. ఇలా వేయించుకునేటప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి మనకి ఉడుకున్నాయి కదా, కొద్దిగా ఆయిల్లో వేగితే కూడా టేస్ట్ బాగుంటాయండి. అందుకని ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేగనివ్వండి. ఫ్లేమ్ని మటుకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవి ఒక పక్క వేగుతూ ఉంటాయి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇంకో పక్క మిక్సీ జార్ తీసుకొని దీంట్లో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఆరు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీరు ఎంత కారం తినగలరో చూసుకొని పచ్చిమిర్చిని వేసుకోండి. ఇలా తుంచి వేసేసుకోండి. దీంట్లోనే వెల్లుల్లి రెమ్మలు ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలను కూడా వేసి వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోండి. అంటే ఒక అరచిప్ప పచ్చి కొబ్బరి తీసుకుంటే సరిపోతుంది. వీటిలన్నింటినీ కలిపి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు ఈ బీట్రూట్ ముక్కలు కూడా బాగా వేగాయండి. ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని కూడా వేసుకొని దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మరొక రెండు నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే మనం అన్నీ పచ్చివే వేసాం కదా, వెల్లుల్లి అల్లము అన్నీ పచ్చివే వేసాము, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించండి. ఇంకా దీంట్లో కారము ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఆ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇప్పుడు చూడండి బాగా వేగిపోయింది. ఇలా ఒక రెండు నిమిషాలు వేయించేసుకుంటే ఈ విధంగా వచ్చేస్తుంది పొడి పొడిగా. అంతే అండి, దీంట్లో ఇంకా ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మీకు కావాలంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఏం వేయడం లేదు. ఈ వేపుడిని మీరు డైరెక్ట్ రైస్లో కలుపుకొని అయినా తినొచ్చు, లేదా పప్పుచారు, టమాటా పప్పు, దోసకాయ పప్పు ఇలాంటివి చేసుకున్నప్పుడు వాటిలో సైడ్ డిష్గాను చాలా బాగుంటుంది. మంచి హెల్దీ రెసిపీ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే Mana Chef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.